పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు మంత్రి ponnam prabhakar all the best చెప్పారు. జీవితంలో పదవ తరగతి మెమో ఎంతో కీలకమైందని ఆయన తెలిపారు. విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పదో తరగతి మొదటి రోజు పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయన్నారు. పరీక్షల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
మొదటి రోజు పరీక్ష రాస్తున్నారు పిల్లలు. ఎనిమిది వందల యాభై మూడు మంది పిల్లలు పరీక్ష రాస్తున్నారు. ఇందులో నాలుగు వందల ముప్పై రెండు మంది అమ్మాయిలు రాస్తూ ఉన్నారు, నాలుగు వందల ఇరవై ఒక్క మంది అబ్బాయిలు రాస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ అన్న మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులు వారి ఆలోచనతోని ఈ నాలుగు సెంటర్లల్లో రాసే అబ్బాయిలకు అమ్మాయిలకు వారు పెన్నులు పంపించారు, బిస్కెట్లు కూడా ఇవ్వాలని ఆలోచన చేశారు. కానీ ఆడ సెంటర్లల్లో అది అలో లేదు, ఎందుకంటే గవర్నమెంట్ అట్లా ఆలోచించింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల నలభై మూడు మంది పరీక్ష రాస్తూ ఉన్నారు. కాబట్టి మన దగ్గర రాసే పిల్లలు అందరూ పాస్ కావాలి, ఇంగ్లీష్ మీడియం రాస్తా.
వర్గ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మరియు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యం లోపల ఈ విద్యార్థుల తల్లిదండ్రులకు వందనాలు. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు మరి పొన్నం ప్రభాకర్ గారి తరపున మేము తెలియజేస్తున్నాం. నిజంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక పట్టుదలతో, నిరంతర శ్రమతో విద్యార్థులు మరి ప్రశ్నలను సమగ్రంగా పరిశీలించి దానికి సరైన రీతి లోపల సమాధానాలు రాసి, అదేవిధంగా మరి వాళ్ళు ఉత్తమ శ్రేణి లోపల ఉత్తీర్ణులు కావాలి.
అడ్వాన్స్ గానే నిన్న మంత్రివర్యులు మన పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆల్ the best చెప్పడం జరిగింది. అందులో మన హుస్నాబాదు మంచి పేరు తీసుకురావాలి, మొదటి స్థానంలో హుస్నాబాద్ను పేరు నింపాలని హుస్నాబాదు రాసే ఎస్ఎస్సి పిల్లలందరికీ ఆల్ the best చెప్పడం జరిగింది. ఆయన ఆదేశం మేరకు ఇవాళ పిల్లలందరికీ ఒక పెన్ను, ఆ పెన్ను ఆ మంత్రి గారు ఇచ్చిన పెన్నుతోని రాయాలని, హుస్నాబాద్కు పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు వాళ్ళు చదువుతున్న స్కూల్ కూడా పేరు తీసుకురావాలని, పిల్లలు ఒక వన్ ఇయర్ నుండి చదివిన చదువు ఒక వారం రోజులు ఎగ్జామ్ ఉంటది, ఏ టెన్షన్ కాకుండా ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఏ టెన్షన్ పిల్లలు పెట్టకుండా మంచి ప్రశాంతంగా మెదడుతో ఉండి ప్రశాంతంగా చదువుకొని ఎగ్జామ్ రాయాలి, బాగా రాయాలి.
ఎస్ఎస్ ఎగ్జామ్ ఫస్ట్ టైం ఎనిమిది వందల యాభై మూడు.